నమస్తే అందరికీ, నా పేరు సత్య. ఈరోజు అనగా 13/12/2025న ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లో మీ యొక్క యూఏఎన్ తెలుసుకునే విధానాన్ని మరింత సులభంగా, సింపుల్గా తెలుసుకునే విధంగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ అప్డేట్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు, ప్రతి నెల జీతం నుండి పిఎఫ్ కట్ అవుతుంది, కానీ UAN నెంబర్ అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. అటువంటి వాళ్ళు అనుకోకుండా UAN నెంబర్ తెలుసుకోవాలని చెప్పేసి అనుకున్నప్పుడు, అలాగే ఒకప్పుడు UAN తెలుసుకుని మర్చిపోయిన వాళ్ళు, అలాగే కొత్తగా UAN క్రియేట్ చేయడానికి వెళ్తే ఆల్రెడీ UAN క్రియేట్ అయ్యి ఉంది అని వచ్చేవాళ్ళు అందరూ కూడా మెంబర్ పోర్టల్లో ఉన్న ఈ know your uan option ద్వారా తెలుసుకుంటూ ఉంటారు. కానీ పాత పద్ధతిలో అయితే ఖచ్చితంగా మీ యొక్క నేమ్, డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఆధార్ నెంబర్ అనేది ఖచ్చితంగా మీ PF account ఏ విధంగా అయితే క్రియేట్ చేశారో అదే విధంగా మీరు డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి వచ్చేది. ఒకవేళ మీరు తప్పుగా ఎంటర్ చేస్తే, అంటే నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తప్పుగా ఎంటర్ చేస్తే UAN నెంబర్ అనేది వచ్చేది కాదు. అలాగే చాలామంది సఫర్ అవుతూ ఉండేవాళ్ళు. అలాగే డైలీ 3 టైమ్స్ మాత్రమే మనం ట్రై చేయడానికి అయితే వీలుండేది. కానీ ఈ రోజు వచ్చిన అప్డేట్లో కేవలం మీ ఆధార్ లేదా మెంబర్ ఐడి లేదా పాన్ నెంబర్తో మీ యొక్క UAN నెంబర్ని సులభంగా తెలుసుకునే వెసులుబాటు అయితే ఈపీఎఫ్ఓ కల్పించడం అయితే జరిగింది. ఇది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ UAN నెంబర్ కోసం చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. UAN నెంబర్ తెలుసుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్లా ఉంటుంది ఈపీఎఫ్ఓకి సంబంధించి. కంపెనీ కూడా కొన్ని కొన్నిసార్లు నేమ్ అనేది రాంగ్గా ఎంటర్ చేయడం వల్ల ఈ UAN నెంబర్ అనేది తెలుసుకోవడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు మాత్రం చాలా సింప్లిఫై చేయడం అయితే జరిగింది. ఈ అప్డేట్ అనేది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఈ అప్డేట్కి సంబంధించి ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాం. ముందుగా ఏదైనా బ్రౌజర్లో మెంబర్ హోమ్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. మీరు మెంబర్ హోమ్ అని సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, know your uan అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. మనం ఈ ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు know your UAN, retrieve or find your universal account number UAN in 2 simple steps అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే secure verification, one step mobile and ID proofs verification అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. దాని పక్కనే క్విక్ ప్రాసెస్ అని చెప్పేసి get your UAN in under 2 minutes. ఇక్కడ మనకి పాత పద్ధతిలో అయితే ఫస్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వచ్చేది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మనకి డీటెయిల్స్ ఎంటర్ చేయమని కనిపించేది. నేమ్, డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మనకి అక్కడ UAN నెంబర్ షో అయ్యేది. కానీ ఇక్కడ ఆ ప్రాసెస్ అంతా తీసేసి సింపుల్గా ఓన్లీ 2 స్టెప్స్లో మనకి UAN నెంబర్ని తెలుసుకునే విధంగా చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నోట్ ఇక్కడ ensure you have your registered mobile number and any one of the following ID proofs, Aadhaar కానీ మెంబర్ ఐడి కానీ are pan card, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉంటే సరిపోద్ది అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా నోట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనం గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మొబైల్ నెంబర్, తర్వాత దాని కింద ఏమో సెలెక్ట్ ఐడి ప్రూఫ్, తర్వాత ఐడి ప్రూఫ్ నెంబర్, తర్వాత క్యాప్చా అండ్ తర్వాత సెండ్ ఓటీపీ మీద అయితే క్లిక్ చేయవలసి ఉంటుంది. మనం ఇక్కడ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేద్దాం. ఐడి ప్రూఫ్ ఇద్దాం, ఆధార్ కార్డ్. మ్యాక్సిమం ఇక్కడ అందరూ కూడా ఆధార్ కార్డ్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మెంబర్ ఐడీలు అయితే చాలా మందికి UAN నెంబర్ అయితే తెలియదు, మెంబర్ ఐడీలు అయితే తక్కువ మందిగా ఉంటాయి. సో ఆధార్ నెంబర్ అయితే ఇవ్వచ్చు. అదేవిధంగా పాన్ కనుక మీరు జాయిన్ అయినప్పుడు ఇచ్చి ఉంటే కనుక ఎంప్లాయర్ యాడ్ చేస్తుంటే మీకు ఇక్కడ పాన్ అయితే డీటెయిల్స్ అయితే తెలుస్తాయి, లేకపోతే పాన్ డీటెయిల్స్ కూడా తెలియదు. సో మీరు ఏంటంటే ఓన్లీ ఆధార్ అనేది ఖచ్చితంగా అందరికీ ఉంటుంది కాబట్టి ఆధార్ అనేది ఎంటర్ చేసుకోండి. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద మీరు ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఇక్కడ మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ మీరు పైన చూసుకున్నట్లయితే verification OTP view your UAN మనకి ఇక్కడ 3 స్టెప్స్ కింద ఇక్కడ కనిపించడం అయితే జరిగింది. మీ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ UAN retrieved successful అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది. మీరు కింద చూసుకున్నట్లయితే ఇక్కడ your UAN అని చెప్పేసి ఇక్కడ మీకు క్లియర్గా మీ UAN number అయితే తెలుస్తుంది. తర్వాత మీరు ఇక్కడ what next అని కూడా ఇక్కడ ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే పాస్వర్డ్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ లాగిన్, ఈ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా మెంబర్ పోర్టల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈపీఎఫ్కి సంబంధించిన క్వైరీస్ ఉంటే మెసేజ్ చేయండి. మీకు ఈపీఎఫ్కి సంబంధించిన సర్వీసెస్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you for watching.